అందరు నమస్కారం ఈరోజు నేను సతీష్ గారు నా ఫ్రెండ్ తను చిరు చిరు సత్కారం చేసుకుంటానని చెప్పి చెప్పి నేను ఇంటికి ఇంటికి అన్నట్టుగా వచ్చాను బట్ ఇక్కడ చూస్తే మీడియా అంతా ఉంది సో దానివల్ల కొంచెం ఇదైంది నాకు ఏదైనా ఏదైనా రాంగ్ చేయలేదు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది సో అందుకే అన్ని అన్నిసార్లు చెప్తున్నాను బట్ ఇక్కడ మెయిన్ రావడానికి అంటే నేషనల్ అవార్డు రావటం మా మిత్రుడు సతీష్కి చాలా హ్యాపీనెస్తో నన్ను పిలవడం జరిగింది అండ్ దాంతోపాటు మా గణేష్ అన్న వచ్చారు అండ్ శర్మ గారు వచ్చారు సో వీళ్ళందరూ వచ్చి నన్ను ఆశీర్వదించారు అండ్ ఈ అవార్డుని నా నాతో పాటు వాళ్ళకు వచ్చిన ఒక ఆనందాన్ని వ్యక్తపరిచి ఈరోజు చాలా హ్యాపీగా కలుసుకున్నారు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ మీ అందరూ కూడా అండ్ ఈ సినిమా అవార్డు మెయిన్ రావడానికి కారణం తెలుసు సార్ ఈ సినిమా పేరు వచ్చి తమిళ్లో తిరుచిత్రాంబలం అది నేను అత్యక్ష క్షన్ చేసింది అండ్ తెలుగులో మాత్రం తెలుగు దీంట్లో ధనుష్ గారు హీరో నిత్యమిన గారు అండ్ రాశి కన్న గారు హీరోయిన్ అండ్ ఈ సినిమా సన్ పిక్చర్స్ ఉంది దీనికి మనకు నేషనల్ అవార్డు రావడం జరిగింది సో ధనుష్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ఇంత మంచి సాంగ్ నాకు రావడానికి కొరియోగ్రాఫ్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ సార్ అండ్ ఇదే సందర్భంగా నేను తమిళ్ ఇండస్ట్రీకి పరిచయం అవడానికి కారణమైన ప్రభుత్వ మాస్టర్ గారికి చాలా చాలా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను మీ ద్వారా నేను తమిళ్ ఇండస్ట్రీకి నేను పరిచయం అవ్వడం జరిగింది ప్రభు సార్ అనుకుంటే చాలామంది ఇంకా మంచి మంచి కొరియోగ్రాఫర్స్ ఉన్నారు చాలా భాషల్లో ఆయన పిలిస్తే పలికే వాళ్ళు ఉన్నారు కానీ తెలుగులో మన తెలుగు ఇండస్ట్రీ నుంచి జానీ మాస్టర్ కావాలని చెప్పి నన్ను పిలవటం ప్రభు సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఆ ప్రక్రియలోనే నేను ధనుష్ గారిని కూడా రౌడీబీపీతో కలవటం జరిగింది ఆ సాంగ్లో నేను వర్క్ చేయటం ధనుష్ గారు నా వర్క్ గుర్తించి సినిమా పట్టాసే సినిమా సింగిల్ ప్యాక్ చేయడం జరిగింది ఒక రెండు సాంగ్ ఒక సాంగ్ తర్వాత దాని తర్వాత ఇమీడియట్లీగా ఈ తిరుగు సినిమాకి వర్క్ చేయడం జరిగింది సో ఆ విధంగా నాకు ప్రొడ్యూసర్ చాలా ఎంకరేజ్ చేశారు అంత పెద్ద కొరియోగ్రాఫర్ ఉంది అండ్ ఇలాగే ఇంకొక మీకు విషయం ఇప్పటివరకు ఎక్కడ చెప్పలేదు ఫస్ట్ అని చెప్తున్నాను ఫస్ట్ ఆర్సీ ఫిఫ్టీన్ సినిమాలో ఏ సాంగ్ ఏదైతే ఉందో ఆ సాంగ్ ఫస్ట్ ప్రభు సార్కి ఇచ్చారు సో ప్రభు సార్ ఇచ్చిన తర్వాత ఆ సాంగ్ ఏం చేశారంటే సార్ మాస్టర్ గారు ఇది జాయిన్ చేస్తే బాగుంటుందని చెప్పి ప్రభు సార్ నన్ను రికమెండ్ చేసి శంకర్ గారికి చెప్పి చరణ్ సార్ ఎలా మనకి ఇస్తారు అది ఒక కానీ ప్రొబ్యూసర్కి వచ్చిన సాంగ్ని ఆయన నాకు జాని చేస్తే బాగుంటుందని చెప్పి నాకు ఆయన ఆ సాంగ్ ఇవ్వటం జరిగింది శంకర్ గారికి చెప్పింది అండ్ శంకర్ గారు ఇప్పించి మాట్లాడినప్పుడు నా నేను చెప్పే మాటలు కానీ నేను నేను చెప్పే స్కీమ్స్ కానీ డ్యాన్స్ చేసిన కంపోజింగ్ కానీ ఆయనకి బాగా నచ్చింది అండ్ ఆయన కూడా శంకర్ గారు గారు కూడా అభినందించి ఆ సాంగ్ అలా జరగడం జరిగింది అంటే ప్రభు సార్ ద్వారా నాకు చాలా ఎంకరేజ్మెంట్ దొరికింది చాలా హెల్ప్ హెల్ప్ అనేది కానీ ఆయన ఎక్కడ టాలెంట్ ఉంటే అక్కడ గుర్తిస్తారు ప్రొఫ్యూసర్ సో ఈ సభాముఖంగా ప్రొఫ్యూసర్ ఇంకొకసారి మీకు థ్యాంక్స్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అందరూ ఉన్నారు సార్ విజయ్ దళపతి గారు ఉన్నారు ఆయన నన్ను ఎంకరేజ్ చేశారు ఫస్ట్ సాంగ్స్ ఏది బీచ్ నుంచి అండ్ అలానే సూర్య గారు ఉన్నారు తమిళ్లో ఆ సూర్య గారు నన్ను ఎంకరేజ్ చేశారు అండ్ అలానే శివకార్తికేయ గారు ఉన్నారు ఆయన ఎంకరేజ్ చేసి ఫస్ట్ నా సాంగ్ ఇవ్వటం జరిగింది ఇంకా ధనుష్ సార్ ఉన్నారు ఇంకా ఇంకో రెండు సార్ సినిమాలు చేశాను టైల్ వచ్చింది క్షమించింది మర్చిపోతాను ఆ మర్చిపోయిన మెయిన్ రజనీకాంత్ గారు సో జైలర్ సినిమాలో నన్ను అవకాశం ఉండటం జరిగింది మంచి చాలా పెద్ద సాంగ్ చాలా పెద్ద హిట్ సాంగ్ అది చాలా ఖర్చు పెట్టి చేసిన సాంగ్ సో ఇవన్నీ కూడా నాకు హీరోలు ఎలా అక్కడ తమిళ్ హీరోలు అందరూ మనం తెలుగు నుంచి పిలిపించుకొని ఎంకరేజ్ చేసి మన సాంగ్స్ చేయించుకుంటున్నారు అండ్ అలానే డైరెక్టర్స్ కూడా నాకు ప్రొడ్యూసర్ ఎంత ఎంకరేజ్మెంట్ చేస్తూ నన్ను ముందు తీసుకు అలాగే నెల్సన్ సార్ నన్ను చాలా చాలా ఎంకరేజ్ చేశారు నెల్సన్ డైరెక్టర్ గారు ఆయన ఏ సినిమా కూడా ఇప్పుడు మూడు సినిమాలు ఆయనతో నేను చేశాను అనమాట సో అన్ని సినిమాల్లో ఫస్ట్ ప్ర అంటే ఫస్ట్ ఎవరునంటే జానీ మాస్టర్ అని చెప్పి సో ఈ సభాముఖం కూడా నెల్సన్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ బెస్ట్ సాంగ్స్ నాకు అండ్ అనిరుద్ధ్ గారు అండ్ నేను ఆల్మోస్ట్ సాంగ్స్ అన్ని కాంబినేషన్ చాలా పెద్ద హిట్ అయినాయి వన్స్ అగైన్ అనిరుధ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎంత పెద్ద నన్ను ఎంకరేజ్ చేసిన మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి పేరు పేరున చాలా ధన్యవాదాలు తెలుపుకుంటాను థ్యాంక్ యూ సో మచ్